శాంతియుతంగా బండి సీజ్ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇప్పుడు కొడంగల్ రేవంత్ కొడంగల్ trs అభ్యర్థి అయినటువంటి నరేందర్ రెడ్డి గారు T S zero nine E N nine double zero nine లో మారణ ఆయుధాలతో నైట్, ఇప్పుడు సమయం ఎంత అవుతుంది మిత్రమా అంటే పన్నెండు పన్నెండు అవుతుంది. ఈ సమయాన్న చెప్పు నువ్వు చెప్పు పన్నెండు పన్నెండు అవుతుంది. ఈ సమయంలో క్యాండిడేట్ అటువంటి వ్యక్తి నరేందర్ రెడ్డి గారు ఏమవసరం రాత్రి కూడా ప్రయాణించడానికి దీంట్లో మారణ ఆయుధాలు పెట్టుకొని
మొత్తం పైసలు ఉన్నాయి.
బెండర్స్పేట మందు
బండి ఆపుతున్నాడు అన్న, పుట్టుకొని వస్తుండు.
బెండర్స్పేట మందు ముందర ముందర ఆయుధాలు చూడండి సార్, మీరు చూడండి.
ఆయుధాలు.
ఆయుధాలు, ఆయుధాలు, ఆడ ఆడ కానీ ముందర చూడండి.
కట్టెలు.
కట్టెలు పెట్టుకొని trs పార్టీకి
లాట్ చూడు, లాట్ చూడు. ఏమన్నా మనకి వచ్చింది సార్?
ఎవరు?
ఏమన్నా మనకి వచ్చింది?
trs పార్టీకి ఓటు
దానికైతే మేము సీజ్ చేస్తాము. సీజ్ చేస్తారు సార్. ఎట్లా లాట్ పట్టుకొస్తారు?
వచ్చినాయి లోపలికి.
బండి సీజ్ చేపి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బండి సీజ్ చేపి.
పైసలు మొన్న పట్టుకుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ చేపి.
దయచేసి రాజీనామా చేయాలి.
బండి నెంబర్.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.